అందరికీ నమస్కారం. Mee venu yadav ఏందని అంటే, ఎప్పుడైనా సరే నిజమైన బంధువుల గురించి మనం ఎదురు చూడడం చాలా మంచిది. ఎందుకనంటే ఏదో ఒక రోజు వాళ్ళతోని మనకు సమయం పడుతుంది, వాళ్ళతో మనకు చాలా అవసరాలు ఉంటాయి. అంతలోపు ఆ బంధాలు ఉండొచ్చు, ఉండకపోవచ్చు. అందుకనే నిజమైన బంధాన్ని, బంధుత్వాన్ని మనము వదులుకోవడము అనేది మంచిది కాదు. ఎందుకనంటే రేపటి దానికి రూపం లేదు, చాలా మట్టుకు ప్రతి ఒక్కరికి తెలుసు. అందుకనే ఉన్నన్ని రోజులు అందరం కలిసిమెలిసి ఉండడం, కలిసిమెలిసి సంతోషంగా అందరం ఒక్క కాడ కలిసి కష్టాన్ని, సుఖాల్ని, బాధల్ని పంచుకుంటూ జీవితం కొనసాగించడమే చాలా మంచిదని నాకు అనిపిస్తుంది. Mee venu yadav.